ముకుందా ముక్తి నిలయా మూల విగ్రహ రూపిణీ భావజ్ఞా భవరోగఘ్నీ భవచక్ర ప్రవర్తినీ.
ముకుంద విష్ణురూపిణి. ముక్తినిచ్చేవానిని ముకుంద అని పిలుస్తారు. ముక్తి అంటే అంతిమ మోక్షం. ఆ తర్వాత ఒక వ్యక్తి ఆత్మ ఉనికిలో లేకుండా పోతుంది, అంటే అది బ్రహ్మములో కలిసిపోతుంది. ముక్తి మూడు రకాలు. మొదటిది క్రమముక్తి, అంటే క్రమముగా ముక్తి చెందడం. రెండు విదేహముక్తి, అంటే తుది ముక్తి. మరియు మూడవది సద్యముక్తి, అంటే తక్షణ విముక్తి. ముక్తి లేదా విముక్తిని అన్ని దుఃఖాల నివారణ మరియు బ్రహ్మం యొక్క సంపూర్ణ ఆనందాన్ని పొందడం అని వివరించవచ్చు. సృష్టి లీనమైనప్పుడు ఉండే స్థితిని పరబ్రహ్మగాను పరమాత్మగాను, సృష్టి బయల్పడినప్పుడు పరాప్రకృతి అని లేదా ముకుంద అని చెప్పవచ్చును. అమ్మవారు సృష్టి స్వరూపిణే కాక పోషకత్వాన్ని కూడా నిర్వహిస్తుంది. అంత్యకాలంలో ముక్తినిచ్చేది కూడా అమ్మవారే కనుక అమ్మవారు ముకుంద. కుబేరుని ఒక నిధికి, ఒక విధమైన మణికి కూడా ముకుందమనే పేరు ఉంది. ముక్తి నిలయ, ముక్తికి స్థానమైనది. ముక్తులలో ప్రధానంగా నాలుగు రకాలు చెప్తారు. అవి సాలోక్యముక్తి, అంటే దేవునితో కలిసి ఉండడం. రెండు సామీప్యముక్తి, అంటే దేవునికి దగ్గరగా ఉండడం. సారూప్యముక్తి అంటే ఒక భక్తుడు తన ఇష్టదైవం యొక్క రూపము లేదా లక్షణాలు పొందడం. నాలుగు సాయుజ్యముక్తి, అంటే భగవంతునితో ఏకమై ఆయనే అయిపోవడం. ఈ నాలుగు రకాల ముక్తులకు అమ్మవారు నెలవై ఉన్నది. ఈ నాలుగింటిలో ఏ రకమైన ముక్తినైనా అమ్మవారు ప్రసాదించగలదు. లేదా ఈ నాలుగు రకాల మార్గాల ద్వారా అమ్మవారు ప్రసన్నమై మనకు మోక్షస్థితిని కలుగజేస్తుంది. మూల విగ్రహ రూపిణి, అన్నింటికీ మూలమైనది. ఈ సమస్త విశ్వానికి మూల కారణం పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మకు సగుణ రూపమే అమ్మవారు. కాబట్టి అమ్మవారు మూల విగ్రహ రూపిణి. విగ్రహ అనే పదాన్ని వి మరియు గ్రహ అని విడదీస్తే వి అంటే వియదాది పంచభూతాలు. వియదాది అంటే ఆకాశము మరియు గాలి, అగ్ని, నీరు, భూమి. గ్రహ అంటే పట్టుకునేది, అంటే సృష్టికి కావలసిన రూపాలు తయారు చేయడానికి పంచభూతాలను వినియోగించేది అని ఈ నామానికి మరో అర్థం.
భావజ్ఞ సర్వజీవుల మానసిక భావములు తెలిసినది. ఆత్మను జ్ఞానంతో మాత్రమే తెలుసుకోగలం. ధ్యానం చేసేటప్పుడు ఆత్మ ఉన్నది అని భావన చెయ్యాలి. అలా చేయడం ద్వారా యోగులు ఆత్మను తెలుసుకోగలిగారు. అందుచేతనే అమ్మవారు భావజ్ఞ అనబడుతోంది. మన యొక్క భావముల ద్వారా మనకు మోక్షార్హతను ప్రసాదించున్నది. భవరోగగ్ని జన్మ పరంపర అను రోగమును పోగొట్టున్నది. భవ అంటే సంసారము. సంసారాన్ని ఒక వ్యాధిగా సూచిస్తారు. మరియు అమ్మవారు సంసార బాధలను తొలగిస్తుంది అని ఒక అర్థం. నేను, నాది అనే అహంకార మమకారాల నుండి విముక్తి కలిగిస్తుంది అని ఈ నామానికి మరో అర్థం. భవం అంటే పుట్టుక కాబట్టి భవరోగం అంటే పుట్టుకతో ముడిపడి ఉండే జనన మరణ చక్ర భ్రమణ సంసార యాత్ర అని చెప్పుకోవాలి. ఈ విధమైన భవనిర్బంధ యాత్ర లేకుండా చేస్తుంది అమ్మవారు. అంటే జన్మ లేకుండా చేస్తుందని లేదా మోక్షాన్ని ఇచ్చినది అని చెప్పవచ్చు. భవనాశిని అన్న నూట డెబ్బై ఐదో నామం కూడా ఈ నామం లాంటిదే. భవచక్ర ప్రవర్తిని లోకచక్రమును నడిపించునది. భవచక్రము అంటే అనాహతము. అనాహతంలో ఉండే దహరాకాశ రూపిణి అమ్మవారు అని ఈ నామానికి ఒక అర్థం. శ్రీచక్రములోని భూపురము, షోడశదళ, అష్టదళ, బిందువు ఈ నాలుగు శివచక్రాల కిందకే వస్తాయి. ఇవి భవచక్రాలు అనబడతాయి. వీటిని ప్రవర్తింపచేసేది కాబట్టి భవచక్ర ప్రవర్తిని అనబడుతోంది అని ఈ నామానికి మరో అర్థం. భవ అంటే శివుడు, చక్ర అంటే విష్ణు పురాణం ప్రకారం మనస్సు, మరియు ప్రవర్తిని అంటే మార్గదర్శకురాలు. దీని అర్థం ఆమె సర్వోన్నతుడైన శివునికి మార్గదర్శక కారకం. ఈ నామం ఆమె బ్రహ్మస్థితిని మరోసారి నిర్ధారిస్తుంది. ఇది ఈ నామానికి మరో అర్థం. మన కర్మలను బట్టి మనలను జనన మరణ అనే చక్రాలలో తిప్పుతుంది అని ఈ నామానికి మరో అర్థం.
ముకుందా ముక్తి నిలయా మూల విగ్రహ రూపిణీ భావజ్ఞా భవరోగఘ్నీ భవచక్ర ప్రవర్తినీ ఛందస్సారా శాస్త్రసారా మంత్రసారా తలోదరీ ఉదారకీర్తి రుద్దామ వైభవావర్ణ రూపిణీ.
ఛందస్సార వేదాల సారము. ఛందస్సుకి మరో అర్థం వేదాలు. కవిత్వ రూపంలో ఉన్న వేద మంత్రాలన్నీ ఛందస్సులే. ఛందస్సు వేదపురుషుని పాదమన్నారు. పద్యరచనలో ఉండే నియమాలను ఛందస్సు అంటారు. ఛందస్సును మొట్టమొదట సంస్కృతంలో రచించిన వేదాలలో ఉపయోగించారు. వేదాల యొక్క అంగములనబడు ఆరు వేదాంగాలలో ఛందస్సు ఒకటి. ఋగ్వేదము, సామవేదము సంపూర్ణంగా పద్య రూపంలో ఉంటాయి, అంటే శ్లోక రూపంలో ఉంటాయి. వేదాలలో ముఖ్యంగా పంక్తి ఛందస్సు పది అక్షరాలు పంచభూతాత్మకమైన ప్రపంచం గురించి, అనుష్టుప్ ఛందస్సు ఎనిమిది అక్షరాలు వసులోకానికి చెందిన వృత్తాలను గురించి, అనుష్టుప్ ఛందస్సు పదకొండు అక్షరాలు రుద్రలోకానికి చెందిన ఏకాదశ రుద్రుల వృత్తాలను గురించి, జగతీ ఛందస్సు పన్నెండు అక్షరాలు దేవలోకానికి చెందిన ద్వాదశాదిత్యుల వృత్తముల గురించి చెప్పడానికి ఉపయోగిస్తారు. ఇక బృహతి ఛందస్సు తొమ్మిది అక్షరాలు. ఇది ప్రజాపతులనబడే అంకెల గురించి, అధిదేవతల గురించి తెలియజేస్తుంది. బృహతి అనే ఆరు వందల డెబ్బై మూడవ నామములో మరింత వివరంగా తెలుపబడింది. అమ్మవారు శ్రీ విద్యా స్వరూపిణి. ఈ శ్రీ విద్యలో సర్వ ఉపనిషత్ సారము, గాయత్రి సారము ఉంటాయి. వేదసారాలే ఉపనిషత్తులు, మంత్రాల సంకలనాలే వేదాలు. అయితే ఈ మంత్రాలన్నీ ఛందోబద్ధాలే. అందుకని అమ్మవారు ఛందస్సార. శాస్త్రసార వేదాంతాది సమస్త శాస్త్రముల సారము. శాసించేదే శాస్త్రం. ఏమి చెయ్యాలి, ఏవి చెయ్యకూడదు అని నిర్దేశించేది శాస్త్రం. శాస్త్రములు రెండు రకాలు. ఒకటి పౌరుషేయాలు. ఇవి మానవ అంటే ఋషులచే నిర్మితము. అవి మొత్తం పది. ఒకటి పురాణాలు, రెండు న్యాయశాస్త్రం, మూడు మీమాంస, నాలుగు ధర్మశాస్త్రం, ఐదు శిక్ష, ఆరు కల్పం, ఏడు వ్యాకరణం, ఎనిమిది నిరుక్తం, తొమ్మిది ఛందస్సు, పది జ్యోతిష్యం. శాస్త్రాలలో రెండవ రకం అపౌరుషేయం. ఇవి సాక్షాత్తు బ్రహ్మముఖం నుండి వచ్చాయి. అవే చతుర్వేదాలు. ఈ రకంగా మొత్తం శాస్త్రాలు పద్నాలుగు. అందుచేతనే శాస్త్రసార అనబడుతుంది అమ్మవారు. ఈ శాస్త్రాల సారమంతా జ్ఞానమే. అమ్మవారు జ్ఞానస్వరూపిణి కాబట్టి అమ్మవారు శాస్త్రసార కూడా అవుతుంది.
మంత్రసార, మంత్రముల యొక్క సారము. మంత్రం అనేది బీజాక్షరాల కలయిక. ఆమె శబ్దబ్రహ్మము మరియు అన్ని అక్షరాలు ఆమె నుండే ఉద్భవించాయి కాబట్టి ఈ నామం ఆమె అన్ని మంత్రాల సారాంశము అని చెప్తుంది. రెండు వందల నాలుగవ నామమైన సర్వమంత్ర స్వరూపిణి కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తుంది. మంత్రాలు మూడు రకాలు. అవి మొదటిది వైదికమైనది. వేదాలలో చెప్పబడిన మంత్రాలు వైదిక మంత్రాలు అంటారు. అవి జ్ఞానప్రదములు. రెండు తాంత్రిక మంత్రములు, కామ్యప్రదమైనవి తాంత్రికాలు, కోర్కెలు తీరుటకు వాడబడేవి. మూడు అపభ్రంశాలు. సంస్కృతంలో కాక ఇతర భాషలలో ఉన్న మంత్రాలను అపభ్రంశాలు అంటారు. తలోదరి, పలుచని ఉదరము కలిగినది. తలము అంటే లోకము అని అర్థము. విశ్వంలో మొత్తం పద్నాలుగు లోకాలు ఉన్నాయి. వాటిలో భూ, భువ, సువ, మహ, జన, తప, సత్యము అనే ఏడు లోకాలు ఊర్ధ్వలోకాలని, అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాల అనే ఏడు లోకాలు అధోలోకాలని అంటారు. ఈ ఊర్ధ్వలోకాలు అధోలోకాలన్నింటినీ అంటే మొత్తం పద్నాలుగు లోకాలను అమ్మవారు తన ఉదరమునందు అనగా పొట్టలో కలిగి ఉంది. కాబట్టి అమ్మవారు తలోదరి. తలము అంటే ఆకాశము అనే అర్థం కూడా ఉంది. తలము అంటే సన్నని నడుము అనే అర్థం కూడా ఉన్నది. సన్నని నడుము బహుసంతానానికి ప్రతీక. అమ్మవారి కన్నా బహుసంతానము గల తల్లి సృష్టిలో లేదు. ఉదార కీర్తి, గొప్ప కీర్తి కలిగినది. ఉత్ అంటే పైకి, ఆరా అంటే ప్రకాశించు, కీర్తి అంటే కీర్తి కలిగినది. కీర్తి అనేది చేసిన కృత్యముల వల్ల వస్తుంది. అమ్మవారు అన్ని లోకాలలో ఉండే సర్వజీవులను సర్వకాల సర్వావస్థలయందు అన్ని విధాలా ఆదుకుంటుంది. అందుకే అమ్మవారు సర్వరక్షాకరి అని కీర్తింపబడుతుంది. కాబట్టి అమ్మవారు ఉదార కీర్తి అవుతుంది. రక్షాకరి అని మూడు వందల పదిహేడో నామం ఈ విషయాన్ని ధృవీకరిస్తుంది. ఉత్ అంటే ఊర్ధ్వగతి. ఊర్ధ్వగతిలో ఆరాధించే వారికి అమ్మవారు కిరణ్మయిగా దర్శనమిస్తుంది. ఊర్ధ్వగతిలో అంటే కుండలిని యోగాలో మూలాధారం నుండి సహస్రార మార్గంలో అని అర్థము. ఈ మార్గము గుండా మన కుండలిని శక్తిని పెంచుకుంటూ ఉపాసించే సాధకులకు సాధనా ఫలంగా అమ్మవారు పూర్తిగా వెలుగు ముద్దలాగా దర్శనమిస్తుంది. కాబట్టి అమ్మవారు ఉదార కీర్తి అవుతుంది.
ఉద్దామ వైభవ అధికమైన వైభవము కలిగినది. ఉత్ అంటే పైకి, దామ అంటే త్రాడు. మన అందరిలో ఒక విశిష్టమైన త్రాడు ఉంది. దీనినే సూత్రం అంటారు. ఈ సూత్రమే నేను అనే ప్రజ్ఞ. అందరిలో ఉండే ఈ నేను అనే సూత్రమే బ్రహ్మసూత్రమని అంటారు. మనలో వెన్నుముక నిట్ట నిలువుగా పైకి ఊర్ధ్వముఖంగా ఉంటుంది. ఈ వెన్నుముకలో మూడు పేటలతో పేనబడు త్రాడు ఉంది. ఈ మూడు పేటలే ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు. ఈ మూడు కూడా వెన్నుముక వెంబడి మూడు చోట్ల ముడిపడి ఉంటాయి. ఈ మూడు ముళ్ళే బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి. ఈ ముడులను యోగా సాధనా నైపుణ్యముతో విడదీయాలి. అప్పుడు తిన్నగా పైకి నిలబడిన త్రాడులా తయారవుతాయి. ఈ స్థితిలో సాధకుడు పొందే అనుభూతే ఉద్దామ వైభవ అనుభూతి. మనలో ఈ అనుభూతి తెలిపే అమ్మవారి పేరు ఉద్దామ వైభవ. వర్ణరూపిణి, అక్షర రూపిణి. వర్ణ అనే పదానికి చాలా అర్థాలున్నాయి. రంగు అనే అర్థంలో అన్ని రంగుల రూపంలోనూ వ్యక్తమయ్యేది అమ్మవారే. అలాగే అక్షరం అనే అర్థంలో అన్ని అక్షరాల స్వరూపముగా ఉన్నది అమ్మవారే. అలాగే మనుష్య జాతికి సంబంధించిన వర్ణమనే అర్థంలో అన్ని వర్ణాల రూపంలో వ్యక్తమయ్యేది అమ్మవారే అని ఈ నామానికి అర్థంగా చెప్పుకోవాలి. గౌరీ, కాళీ, లక్ష్మి, సరస్వతి మొదలైన స్త్రీ దేవతలందరూ వేరువేరు రూపాలలోనే కాకుండా వేరువేరు దేహఛాయలలో ఉంటారు. ఇలా వివిధ రూపాలలో వేరువేరు వర్ణాలతో ఉండే స్త్రీ దేవతలందరి స్వరూపంలోనూ ఉండేది అమ్మవారే కాబట్టి అమ్మవారు వర్ణరూపిణి.
ఛందస్సారా శాస్త్రసారా మంత్రసారా తలోదరీ ఉదారకీర్తి రుద్దామ వైభవావర్ణరూపిణీ.